Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ప్రతి ఇంట్లో బిజినెస్ మేన్ చంద్రబాబు మాటలకు అర్థం ఉందా? మహానాడులో ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక భారీ ప్రకటన చేశారు. ఏపీని పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తామని ఆయన స్పష్టంగా చెప్పారు. అంతేకాదు, మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలలో పారిశ్రామిక ఫార్ములాను ఏర్పాటు చేస్తామని అన్నారు. అంతటితో ఆగకుండా ప్రతి ఇంటిలో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తామని కూడా హామీ ఇచ్చారు. వినడానికి ఇవి బాగానే ఉన్నా ఒక పాత సామెత గుర్తుకొస్తోందని అంటున్నారు. అదేంటి అంటే, అందరూ పల్లకి ఎక్కితే మోసే బోయిలు ఎవరు అని. అలా అందరూ పారిశ్రామికవేత్తలు, బిజినెస్ మ్యాన్ అయితే ఇక పని చేసేది ఎవరు అన్న ప్రశ్న సహజంగానే వస్తుంది. అది నిజమే కదా అని అంటున్నారు. ఇందులో ఉన్న లాజిక్ని చంద్రబాబు ఎందుకు మిస్ అయ్యారు అని కూడా అంటున్నారు. పారిశ్రామికవేత్త కావడం అంత ఈజీ కాదు. అదే సమయంలో ప్రతి ఇంటిలో ఒక పారిశ్రామికవేత్త పుడితే ఇక అందరూ సంస్థలు స్థాపిస్తే ఆ ఊహ ఎంతో బాగానే ఉన్నా ఆచరణలో చూస్తే పనిచేసేది ఎవరు అన్నదే అసలైన డౌట్. చంద్రబాబు మహానాడులో చేసిన ఈ ప్రకటన మీద అయితే పెద్ద ఎత్తున ట్రోల్స్ వస్తున్నాయి. సామాజిక మాధ్యమాలలో సైతం దీని మీదనే సెటార్లు పేలుతున్నాయి. పరిశ్రమ పెట్టడం, దానిని కొనసాగించడం చాలా కష్టమైన ప్రక్రియ. చంద్రబాబు చెప్పినట్లుగా ప్రతి నియోజకవర్గంలో పారిశ్రామిక హబ్లను ఏర్పాటు చేయవచ్చు. అంతవరకు బాగానే ఉన్నా అది కూడా చాలా పెద్ద వ్యవహారమే అవుతుంది. అయినా సరే ప్రభుత్వం చేస్తామని అంటోంది కాబట్టి దానిని నమ్మవచ్చు, కొంత తర్కంతో అర్థం కూడా చేసుకోవచ్చు. కానీ అదే ఊపులో చంద్రబాబు ప్రతి ఇంటిలో ఒక పారిశ్రామికవేత్త అనడం మాత్రం అతిశయోక్తిగానే ఉంది అని అంటున్నారు. నిజానికి కేడర్ని ఉత్సాహపరచడానికి అధినాయకులు చాలానే చెబుతూ ఉంటారు. కానీ కేవలం కేడర్ మాత్రమే ముఖ్యమంత్రి సందేశాలను వినదు, మొత్తం తెలుగు సమాజం వింటుంది. దాంతోనే చంద్రబాబు తాజా ప్రకటనతో ఆ విధంగా ట్రోల్స్ వస్తున్నాయని అంటున్నారు. ఇక చూస్తే సోషల్ మీడియా చర్చలలో చూసినా చంద్రబాబు చేసిన ప్రకటన సాధ్యమా అన్నది కూడా అంతా ఆలోచిస్తున్నారు. ఏపీలో ప్రతి ఇంటిలో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తామని చంద్రబాబు అన్నారు. మొదట దానిని భేష్ అనుకున్నా ప్రపంచంలోనే అలా ఎక్కడైనా ఉందా అన్నదే అందరికీ కలుగుతున్న సందేహం. ఎంతో అభివృద్ధి చెందిన దేశాలలో సైతం ప్రతి ఇంటిలో ఒక పారిశ్రామికవేత్త అయితే లేడు అన్నది నిజమని అంటున్నారు. పాశ్చాత్య దేశాలు డెవలప్మెంట్లో అగ్రగామిగా ఉంటాయి. మరి అక్కడ చూసినా ప్రతి ఇంటిలో ఒక పారిశ్రామికవేత్త లేడు కదా అని నెటిజన్లు అంటున్నారు. ఇక ఏపీ చూస్తే గట్టిగా నిజం చెప్పుకోవాలంటే ఈ రోజుకే వ్యవసాయిక రాష్ట్రంగానే ఉంది. టైర్ వన్ సిటీస్ కూడా ఏపీలో పెద్దగా లేవు. ఏపీ విభజన గాయాల నుంచి ఇంకా కోలుకోవాల్సి ఉంది. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న రాష్ట్రంగా ఉంది. అటువంటి చోట సీఎం నోట ఈ విధమైన స్టేట్మెంట్స్ రావడం అంటే సీరియస్నెస్ ఈ విషయంలో ఎంత అన్న చర్చ కూడా వస్తోంది. ఇలాంటి వాటి వల్ల ట్రోల్స్ పెద్ద ఎత్తున వస్తాయి తప్ప వేరే ఏ విధమైన ప్రయోజనం ఏమీ ఉండదని అంటున్నారు. ప్రజలు కూడా చాలా తెలివి మీరిన ఈ రోజులలో, స్మార్ట్ ఫోన్ యుగంలో, సోషల్ మీడియా కాలంలో రొటీన్గా ఇచ్చే హామీల మాదిరిగా ఈ తరహా స్టేట్మెంట్స్ ఇవ్వడం చంద్రబాబు వంటి అనుభవం కలిగిన నాయకుడికి అవసరమా అన్న చర్చ వస్తోంది. ప్రజలకు ప్రతి ఇంటిలో ఒక పారిశ్రామికవేత్త అవసరం లేదని, తమ జిల్లాలలో పరిశ్రమలు వచ్చినా తమ కుటుంబాలకు ఉపాధి దొరుకుతుందని అంటున్నారు. అప్పుడు వారే చంద్రబాబుని చిరకాలం గుర్తుపెట్టుకుంటారని అంటున్నారు. చంద్రబాబు కొన్నిసార్లు అతి ఉత్సాహంతో ఇచ్చే ప్రకటనల వల్లనే ఈ తరహా ట్రోల్స్ వస్తున్నాయని కూడా అంటున్నారు.